హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా అక్కలు హోమ్ టూర్ అయితే చూపిస్తాను, ఓకేనా? మా పెద్ద అక్కల ఇల్లు అండి ఇది. చూస్తూ ఉంటారు కదా వీడియోస్లోని. నేను ఇక్కడికి మా అమ్మాళ్ళ ఇంటికి పక్క పక్కన ఇల్లు దగ్గరే ఉంటాయి అన్నమాట. ఇక్కడికి అక్కడికి తిరుగుతూ ఉంటాను ఎక్కువ. ఇలాగైతే మెట్లు మెట్లు ప్లాస్టింగ్ చేయలేదు ఇంకానా. మా అక్క మిషన్ కుడుతుందండి, ఎక్కువ మా బట్టలు ఎక్కువ కుడుతూ ఉంటుంది అనమాట. మా పాపకు గౌన్లు కుట్టడం గట్రా అన్నీ మా అక్క చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఉన్న టీవీ కంటే చాలా పెద్ద టీవీ ఉండేదండి. ఆ మేకు పడి దాని మీద టీవీ అయితే పోయిందనమాట. ఇంకా ఈ గదిలోనైతే మా అక్కల అత్తయ్యలు ఉంటారనమాట. ఇక్కడ ఈ గదిలోని గదులు అయితే చాలా పెద్దవండి. ఈ గదిలో ఇంకా షెల్ఫ్లు పెట్టించలేదు. ఇల్లు కట్టి మాత్రం చాలా సంవత్సరాలు అవుతుందండి. మా పాప పుట్టినప్పుడు కట్టిన ఇల్లు అనమాట ఇది. బయట అయితే ఇలా ఉంటుంది. ఇంకా మా అక్కల మేము ఎప్పుడు వచ్చినా సరే మా అక్కల ఇంట్లోనే ఎక్కువ ఉంటాము మా అమ్మళ్ళ ఇంట్లో కన్నా. మా కుటుంబంలో ఏ ఫంక్షన్ అయినా ఎక్కువ మా మా అక్కల ఇంట్లోనే ఉంటామండి మేము అందరం వచ్చి, మా ఇంటికాడ కన్నా. ఇదైతే వంటగది. వంటగది చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే చాలా సామాన్లు లేవండి. ఒకప్పుడైతే ప్లాస్టిక్ డొక్కులతో నింపేసుకుంది మా అక్క. అంత పిచ్చి చిన్న చిన్న డొక్కులు కూడా పారేసుకోదు, ఉంచుకుంటుంది జాగ్రత్తగాన. ఇంకా నేనే ఎప్పుడు చూసినా ఇవన్నీ ఎందుకు వేస్ట్ కానీ పారే పారే అని తిడతా ఉంటాను. వంట అయితే బయట పెట్టుకుంటుందండి గ్యాసు. లోపలంటే కవ్వుకొని తుమ్ములు గట్ట వచ్చేస్తున్నాయి అని చెప్పేసి బయట పెట్టమంటే బయట పెట్టేసుకుంది మా అక్కే. ఆ ఐడియా కూడా నేనే ఇచ్చాను, లోపల కన్నా బయట బాగుంటుంది కదా, ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఇదొక గది అనమాట. ఈ గదిలోని మా అక్క మా మా అక్కకి ఒక్క బాబు అని చెప్పాను కదా, మా అక్కల బాబు పడుకుంటాడు, మా అక్కలు బయట పడుకుంటారు హాల్లోని. ఇవన్నీ మిషన్ సంబంధించిన సామాన్లు అండి. మా అక్క మిషన్ కుడుతుందని చెప్పాను కదా. ఒకప్పుడైతే సామాన్లు పెట్టేది, ఇప్పుడు మాత్రం మిషన్ ఆ బాక్సులు పెట్టుకుంది అనమాట, దారపరీళ్ళు అవన్నీ కలిపి. ఇల్లు అయితే సున్నం వేసారండి. చాలా అంటే అక్కడక్కడ వేసారు, మొత్తం వేయలేదు. లోపల గదులన్నీ వేసారు, బయట మాత్రం పెద్దగా వేయలేదు మేడ మీద కట్టన. గది అయితే చాలా పెద్దదండి. ఒక మంచం, రెండు బీరువాలు, కూలరు, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ ఆ గదిలోనే ఉన్నాయి. చూస్తున్నారు కదా, సామాన్లు అయితే చాలా నీట్గా సర్దింది కదా. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక లైక్ చేయండి, కనీసం ఒక కామెంట్ చేయండి, ఓకేనా? ఇవన్నీ మిషన్కి కుట్టడానికి ఇచ్చిన బట్టలు అనమాట. కుడతా ఉంటుంది, ఖాళీ ఉన్నప్పుడు కుడుతుంది. ఎన్ని రోజులు మా పాపతోనే సరిపోయింది. అంటే నాకు డెలివరీ అయింది కదా, మా పాపని ఎత్తుకొని ఆడిపించడానికి సరిపోయింది. చూసారు కదా మా మేనల్లుడు ఎక్కలేని చెత్త అంతా తెచ్చి పడుతూ ఉంటాడు. ఓకే అండి, మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.